ఈరోజు మన రెసిపీ వచ్చేసి పుంటికూర ఎల్లిపాయ ముద్ద పచ్చడి అండి. ఇది రోట్లో నూరుకొని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా స్టవ్ పైన పెనం పెట్టుకొని దాంట్లో పావు స్పూన్ మెంతులు, ఒక స్పూను జీలకర్ర, అట్లనే రెండు స్పూన్లు నువ్వులు వేసుకొని వీటిని దూరగా వేయించుకోవాలండి. ఇవి కొంచెం కలర్ చేంజ్, కొంచెం మంచి వాసన వచ్చే వరకు వేయించి వీటిని వేయించుకొని ఒక ప్లేట్లో చల్లార్చుకోవాలి. తర్వాత వేరే ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇందులోనే నేను పచ్చిమిర్చి ఒక ఇరవై ఇరవై ఐదు దాకా తీసుకున్నానండి. ఎందుకంటే పచ్చిమిర్చి ఇప్పుడు ఎక్కువ కారం ఉంటలేవు కదా, ఇందులో కొంచెం పచ్చిమిర్చి ఎక్కువ వేస్తేనే ఈ పచ్చడిలో కారం బాగుంటుంది. దీన్ని కట్ చేసి వీటిని కొద్దిగా వేయించుకోవాలండి. ఇలా కొంచెం వేసుకొని అందులోనే నేను మూడు కట్టల గోంగూరను ఒలిచి పెట్టుకున్నాను. దాన్ని కూడా ఇందులో వేసేసుకొని దీన్ని కొద్దిసేపు మగ్గించుకోవాలండి. ఇది కొంచెం మగ్గితే ఇది ఆకు అనేది దగ్గర పడుతుంది. ఒకసారి దీన్ని కలుపుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు దీన్ని మగ్గించుకోవాలండి. ఇలా మగ్గించుకున్నాక ఆకు అనేది దగ్గర పడుతుంది, చూస్తున్నారు కదా. ఇంకో రెండు నిమిషాలు దీన్ని మగ్గించుకోవాలండి. ఆకు మొత్తం ఉడికిపోతుంది. ఈ విధంగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు దీన్ని ఈ విధంగా కలుపుకొని ఇక ఆకు మొత్తం దగ్గర పడిపోయింది. ఇప్పుడు మనం ఈ స్టేజ్లో మనము దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా చల్లారి చేసేసుకోవాలండి. కొద్దిగా చల్లారినాక మనము రోటిని తీసుకొని శుభ్రంగా కడుక్కొని తుడిచేసుకోవాలండి. మనం వేయించుకున్న నువ్వులు, జీలకర్ర అవి ఉన్నాయి కదా, మెంతులు, అవన్నీ వేసుకొని మనం వీటిని ఒకసారి నూరేసుకోవాలండి పొడిలాగా. ఈ విధంగా నూరుకున్న దాంట్లోకి ఒక ఐదారు వెల్లిపాయలు వేసుకోవాలి. అలాగే ఒక సగము ఉల్లిపాయను కూడా కట్ చేసి వేసుకోవాలి. దీన్ని కూడా కొద్దిగా కచ్చాపచ్చాగా దంచుకోవాలన్నమాట. ఇది ఇవి వేస్తే ఈ పచ్చడికి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒకసారి వీటిని కూడా నూరేసేసుకొని మనం చల్లార్చి పెట్టుకున్నాం కదా గోంగూర, ఇప్పుడు దాన్ని కూడా కొద్ది కొద్దిగా వేస్తూ మనం దీంట్లో నూరేసుకోవాలండి. మిక్సీలో కన్నా ఈ రోట్లో నూరుకుంటే ఈ టేస్ట్ అనేది గోంగూర పచ్చడికి చాలా బాగుంటుంది. టేస్ట్ అనేది బాగా వస్తుంది కూడా. ఇలా మెత్తగా నూరేసేసుకోవాలండి. ఇప్పుడు మిక్సీలోనే కాకుండా అప్పుడప్పుడు ఇట్లా రోటి పచ్చళ్ళు చేసుకుంటే హెల్త్కి కూడా చాలా మంచిది.
ఇప్పుడు ఇది నూరుకున్నాం కదా, ఇందులో మనము రెండు స్పూన్లు ఉప్పు వేసుకోవాలండి. నేను ఇక్కడ కల్లుప్పు వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని ఒకసారి మళ్ళీ ఉప్పు కరిగే వరకు మనం ఒకసారి దీన్ని మొత్తం పచ్చడిని మొత్తం నూరేసేసుకోవాలి. ఒకసారి మీరు ఇలా పచ్చడి చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మిక్సీలో కన్నా రోట్లో నూరితే ఆ టేస్టే వేరే ఉంటుంది. ఈ పచ్చడి అనేది రెడీ అయిపోయిందండి. దీన్ని మనము ఒక గిన్నెలోకి తీసుకుందాము. చూస్తున్నారా ఎంత బాగా పచ్చడి అయిందో, మెత్తగా నలిగిపోయింది. మిక్సీలో కాకుండా మనము రోట్లో నూరితే టేస్ట్ బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఇప్పుడు మనము పచ్చడికి తాలింపు పెట్టేసుకుందాము. ఒక ప్యాన్లో ఒక రెండు టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోవాలండి. అందులో పావు స్పూను జీలకర్ర, పావు స్పూను ఆవాలు, అలాగే పావు స్పూను మినప్పప్పు, ఒక పావు స్పూను శనగపప్పు వేసుకొని వీటిని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక ఏడెనిమిది వెల్లుల్లిని కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే రెండు మూడు ఎండుమిర్చిని కూడా కట్ చేసి వేసుకోవాలి. ఒకసారి వీటిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం పచ్చడి అనేది ఇందులో వేసుకొని కలుపుకోవాలి. నేను తాలింపులో పసుపు వేయడం మర్చిపోయానండి. ఇప్పుడు నేను ఇక్కడ పసుపు వేస్తున్నాను. ఒకసారి దీన్ని ఆయిల్లో కలిపేసుకొని పచ్చడి మొత్తం పట్టేటట్టు కలిపేసుకోవాలండి. బాగా కలుపుకొని ఇందులోనే ఒక ఉల్లిపాయ ఒలుచుకొని వేసుకోవాలండి. ఈ ఉల్లిపాయ అనేది పచ్చడికి టేస్ట్ బాగా ఉంటుంది. ఇప్పుడు పచ్చడిని అంతా కలుపుకుంటున్నాం కదా, ఈ పచ్చడిలోనే ఒక ఉల్లిపాయ బాగా కట్ చేసుకొని ఇట్లా ఒలుచుకొని వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి పచ్చడిని కలిపేసేసుకొని పక్కన పెట్టేసుకుంటే అంతే అండి, పచ్చడి అనేది రెడీ అయిపోయింది. ఒకసారి ఇలా మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.